ఇండియన్ రైల్వేస్ ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద రైల్వే నెట్వర్క్ సిస్టమ్. మొదటి స్థానం యునైటెడ్ స్టేట్స్, రెండవ స్థానం చైనా, మూడవ స్థానం రష్యా, నాలుగవ స్థానం ఇండియా. రైల్వే సిస్టంలో నాలుగో స్థానం కావచ్చు కానీ ప్రపంచంలో ప్రయాణించే జనాభాలో మాత్రం ఇండియానే నెంబర్ 1. 150 కోట్ల జనాభాతో దాదాపు 60% మంది రైల్వేనే తమ ప్రయాణ మార్గాలుగా, వారాహిగా భావిస్తారు. ఇది 12 లక్షల మంది ఉద్యోగులతో కూడిన అతిపెద్ద వ్యవస్థ. ప్రపంచంలోనే ఎక్కువ ఉద్యోగాలు కల్పిస్తున్న వ్యవస్థ కూడా ఇదే. ఇండియాలో మొత్తం 7349 రైల్వే స్టేషన్స్ కలిగి ఉంది. అంత పెద్ద నెట్వర్క్. ఇండియన్ రైల్వేస్ ఆపరేట్ చేస్తున్న railway trains daily ఎన్నో తెలుసా? 13,000 ట్రైన్స్ నడుపుతుంది డైలీ. ఇందులో ప్రయాణించే ప్రయాణికుల టికెట్స్ బుక్ చేయడానికి IRCTC app ఉండేది. కానీ చాలా టెక్నికల్ సమస్యలు, కేవలం కొన్ని సదుపాయాలు ఉండేటివి. అందుకే దీనికి పరిష్కారంగా రైల్వే శాఖ కొత్త యాప్ని పరిచయం చేసింది. అదే రైల్ వన్ అనే యాప్. జూలై 1న 2025న లాంచ్ చేశారు రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్. ఈ వీడియోలో రైల్వే యాప్ గురించి, ఈ యాప్ ఎన్ని ఫీచర్స్ అందిస్తుందో, లాభం కలిగించే ఫీచర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. వీడియో పూర్తిగా చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసి చూడండి. రైల్ వన్ అనే ఈ app all in one app అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్ని ఫీచర్స్ ఈ యాప్లో ఉన్నాయి. ఈ యాప్ యూజర్ ఫ్రెండ్లీగా చాలా బాగుంది. ఇబ్బంది పడకుండా ఈజీగా వాడుకోవచ్చు. ముందుగా ఈ యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఆండ్రాయిడ్ యూజర్స్, ఐఫోన్లో అయితే యాప్ స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ముందు రిజిస్టర్ అవ్వాలి. ఆల్రెడీ రైల్ కనెక్ట్, UTS యాప్లలో రిజిస్టర్ అయితే మొబైల్ ఓటీపీతో లాగిన్ ఈజీగా అయిపోతుంది. న్యూ యూజర్ అయితే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. యాప్ లుక్ ఎలా ఉంటుందంటే 3 ఆప్షన్స్ మెయిన్గా యాడ్ చేశారు. అంతకుముందు ఓన్లీ రిజర్వేషన్ టికెట్స్ బుక్ చేసుకునే సదుపాయమే ఉండేది. ఇప్పుడు reservation tickets, unreserved tickets, platform tickets అనే 3 ఆప్షన్స్ తీసుకొచ్చారు. ఈ యాప్లో చాలా ఈజీగా రిజర్వేషన్ టికెట్స్ని బుక్ చేసుకోగలం. చాలా సింపుల్గా ఉంటుంది, అందరికి అర్థమయ్యే రీతిలో ఉంటుంది. ముందుగా రిజర్వేషన్ టికెట్స్ బుక్ చేసుకోవడం కోసం from address, to address, date, class, quota select చేస్తే అవైలబుల్ ట్రైన్స్ని చూపిస్తుంది. ఖాళీగా ఉన్న సీట్లను బుక్ చేసుకోవడమే. చాలా సింపుల్ యాప్, టెక్నికల్ ఇష్యూస్ అంతగా లేవు ప్రస్తుతానికి. అలాగే అన్రిజర్వ్ టికెట్స్ కోసం కూడా ఈజీగా ఈ యాప్ నుంచే బుక్ చేసుకోవచ్చు. ఫ్రమ్ అడ్రస్, టు అడ్రస్ ఇచ్చి ప్రొసీడ్ అయితే మెయిల్, ఎక్స్ప్రెస్ లేదా ఆర్డినరీ లేదా అదర్ ఆప్షన్స్ ఇస్తుంది. వెళ్ళే ట్రైన్ టైప్ చేసి ఎంతమంది వెళ్తున్నామో కన్ఫర్మ్ చేస్తే డైరెక్ట్ బుక్ అయిపోయిద్ది. అదేవిధంగా ప్లాట్ఫామ్ టికెట్స్ కూడా 2 ఆప్షన్స్ ఉంటాయి. ఇన్సైడ్ the station, station లోపల ఉన్నామా, out side the station, station బయట ఉన్నామా అని సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ అవ్వాలి. ఈ బుకింగ్స్కి పేమెంట్ ఆప్షన్స్ కూడా చాలా కన్వీనియంట్గా పెట్టారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ are వ్యాలెట్కి ఇచ్చారు. డబ్బులు యాడ్ చేసుకొని వాడుకోవచ్చు ఆర్ వ్యాలెట్లో నుంచి. యూపీఐ యాప్స్ కూడా సపోర్ట్ ఇస్తుంది. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం, ఒకవేళ నెట్ బ్యాంకింగ్ నుంచి చేస్తామంటే ఆ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకా debit card, credit card payment కూడా ఉంది. ఇంకా మిగతా ఫీచర్స్ గురించి గమనిస్తే చాలా ఉన్నాయి. పిఎన్ఆర్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ట్రైన్ ట్రాకింగ్ కూడా ఈ యాప్లో ఫెసిలిటీ ఉంది. ఈ యాప్ నుంచి ఫుడ్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. రైల్వే మెనూ చాలా పెద్దగా ఉంటుంది. ఫుడ్ బుక్ చేసుకుంటే క్వాలిటీ ఫుడ్ ఇస్తుంది. ఇంకో మంచి ఫెసిలిటీ ఈ యాప్లో రైల్ మదద్. ఈ ఆప్షన్లో మనం ఫిర్యాదులు చేయొచ్చు. మన కన్సర్న్స్, కంప్లైంట్స్ ఆడియో, వీడియో రూపంలో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సైన్ ఇన్తో అన్ని ఫెసిలిటీస్ అందించారు ఈ యాప్లో. Are wallet integration వల్ల ఈజీగా పేమెంట్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇంకా last mile cab booking facility కూడా అందించారు. లాస్ట్ మైల్ క్యాబ్ బుకింగ్ అంటే లాస్ట్ స్టేషన్లో ఉన్నప్పుడు క్యాబ్ బుక్ చేసుకోవచ్చు. కరెక్ట్గా స్టేషన్ దిగేటప్పుడు ఎదురుగా క్యాబ్ మన ముందు ఉంటుంది. ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇంకా పోర్టల్ సేవలు, రైల్వే షెడ్యూల్స్ ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఈ యాప్ నుంచి మనకు వచ్చే లాభాలు ఏంటో తెలుసా? సౌలభ్యం ఉంటుంది. అన్ని సేవలను ఒకే యాప్లో తీసుకొచ్చారు. ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ యాప్, ఈజీగా అర్థమయ్యే రీతిలో ఉంటుంది ఈ యాప్. సమగ్ర సేవలు, ట్రైన్ బుకింగ్, ఫుడ్ ఆర్డరింగ్ ఈ యాప్లోనే ఉన్నాయి. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకో మంచి వీడియో కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఫాలో అవ్వండి.